హాయ్, నమస్తే, welcome to Pvj garden. ఈ రోజు చూడండి, మేము ఒరిజినల్ కొబ్బరి నూనె ఆడించుకోవడానికి ముదారు కాయలు చూసారా, ఎలాంటి కాయలు తెచ్చుకున్నామో మేము. మనం ఇటువంటి బయట కొనుక్కునే కన్నా నూనె మనము ఇలాగ తయారు చేసుకొని, నూనె మనం తయారు చేసుకొని చేసుకుంటే మన జుట్టు ఊడదు, బాగుంటది కూడా. ఇంత ముద్రగా ఉండాలి, ఇంకా కురిడీల టైప్లోని ఉంటే సరిపోతుంది. ఇదేదమ్మా ముక్క, ఇగో చూడండి, ఇలాగ ఇలాగ ఉంటే ఆయిల్ బాగా మనకు వస్తుంది అనమాట. ఇలా చేసుకోవాలన్నమాట. ఇగో చూడండి, అగో మా మనవడు కొడుతున్నాడు కాయలు. నేను కొట్టు, ఆ వాటర్ ఉన్నది కదండి, ఆ వాటర్ని మనం కొంచెం అందులో పంచదార కలుపుకొని ఫ్రిడ్జ్ లో పెట్టుకొని తాగితే మంచి సలవ చేస్తుంది అనమాట. అగో మా మనవడు అలా నాకు కొట్టి నాకు ఇస్తున్నాడు. నేను ఎలా కొడుతున్నానో చూడండి. చూడండి వాటర్ ఎలా తీస్తున్నాడు. ఇగో చూడండి నేను ఎలా కొడుతున్నాను. ఆ మనవడు కొట్టిస్తున్నాడు. నేను ఇగో పెట్టి ఇగో దీంతో ఇగో ఇలా తిప్పుతూ ఇలా తిప్పుతూ కొడితే పెద్ద శ్రమ ఉండదు. ఇగో చూడండి వచ్చేస్తున్నదా ఇలాగా కాయలు ఎప్పుడు ఇలాంటి ముదరి ఉంటే తీసుకొని తర్వాత మనం తీసుకు కొంచెం కొంచెం ఇగో చూసారు కదా, ఇక ఎలాగొస్తుంది చూసారా, ఇలా వచ్చేస్తుంది. ఆ కాయ మళ్ళీ మనం తీసుకొని ఇంత ముక్కలు కోసుకోవాలన్నమాట. అది చూపిస్తాను మీకు. ఇగో చూడండి మా మనవడు ఎలా చేస్తున్నాడు అక్కడ చూసారా ఎలాగొచ్చేస్తుందో. ఇగో ఇవి వచ్చేస్తుంది. ఈజీగా మనం తీసేసుకోవచ్చు అనమాట. ఇలాంటి కాయలు మనం తీసుకున్నాం అనుకోండి, దేవుడు జగన్నాథ స్వామి పండగ అవుతే చూడండి, అప్పుడైతే విపరీతంగా మనకి ముదారు కాయలు దొరుకుతాయి అనమాట. ఆ టైంలో మనం తీసుకున్నాం అనుకోండి, వంద కాయలకి పదిహేను కేజీలు ఆయిల్ వస్తుంది అనమాట. యాభై యాభై కాయలు మనం తీసుకున్నాం అనుకోండి, ఏడున్నర కేజీలు ఆయిల్ వస్తుంది బాగా. అంటే ఇలాంటి ముదారు అయితే లేతకాయ అస్సలు లేబరు కానీ లేతకాయ కానీ తీసుకోకూడదు ఎట్టి పరిస్థితిలో కూడా. ఎప్పుడు కూడా ఇంత దలసరిగా ముదారు కాయలు ఉంటే మనకి మంచి దిగుబడి ఉంటది అనమాట. మీకు చెప్పాను కదా, ఆ వాటర్లో కొంచెం పంచదార కలుపుకొని ఫ్రిడ్జ్ లో పెట్టుకొని తాగితే మంచి సలవ చేస్తుంది. వడకట్టుకోవాలి కొంచెం, అంటే ఈ చెత్త కొంచెం మనకు పడుతుంది కాబట్టి కొంచెం వడకట్టుకొని చేసుకోవాలన్నమాట.
ఇగో చూడండి, ఇగో ఎలా తీస్తున్నానో చూడండి ముక్కలు. ఈ టెంకి ఇది ఇలాగ వస్తుందా, ఇగో ఇది ముక్కలాగా వస్తుందా, ఇగో చూడండి చూపిస్తాను. ఇగో ఇలాగ కొంచెం జాగ్రత్తగా కత్తిపీట అలవాటు ఉన్న వాళ్ళు కత్తిపీటతో తీసుకోండి, చాకు అలవాటు ఉన్న వాళ్ళు చాకుతో తీ నాకు చాకు అలవాటు, నేను చాకుతో తీస్తున్నాను. ఇగో చూసారా, ఇలాగా అన్ని తీసేసుకొని ఈ ముక్కల్ని ఇప్పుడు ఇంత ఉంటాయి కదా, పల్సగా ఎప్పుడు కొయ్యకండి, పల్సగా కోస్తే నూనె ఆరిపోద్ది అనమాట. ఇగో ఇలాగా ఈ మాత్రం దలసరి ముక్కలు కోసుకోవాలి, ఇలా కోసుకోవాలి. చాలా మంది ఏం చేస్తారంటే, ఇగో చూపిస్తాను చూడండి, ఇగో ఇలా కోస్తారు. ఇలా ఎప్పుడు కొయ్యకండి, ఇలా కోస్తే మాత్రం నూనె ఆరిపోతుంది, నూనె ఉండదు. ఇగో ఇంత ముక్క కొయ్యాలి. ఇప్పుడు మీకు చూపించాను కదా ముక్క, ఇగో చూసారా, ఇలా కొయ్యాలన్నమాట. ఇగో ఇది ఇది ఉందా, ఇది రెండు ముక్కలు. ఇగో చూడండి, ఇలా ఇలా ముక్కలు కొయ్యాలి. ఇలా ఎప్పుడు కొయ్యకండి, ఇలా పలసగా మాత్రం ఎప్పుడు కోసినా శుభ్రంగా నూనె అంతా ఆరిపోతుంది అనమాట. ఆరిపోకుండా ఉండాలి అంటే ఇంత ముక్కలు మనం కోసుకొని మంచి ఎండలో ఎండబెట్టుకుంటే మూడు రోజులు ఎండలకి ఎండిపోద్ది. ఎండిపోయిన వెంటనే మనం తీసుకెళ్లి నూనె ఆడిస్తే నూనె ఎక్కువ వస్తుంది, లేదా మళ్ళీ అది చల్లగా అయిపోతే ముక్క మళ్ళీ తేడా వస్తుంది అనమాట. ఇది ఇలాగ అయిపోయింది కదా. ఇగో చూసారా, ఈ టెంకులు ఇవి ఉన్నాయా, ఇవి ఉన్నాయా, ఇవి పారికండి, ఇవి కూడా మనకి యూజ్ చేస్తారు అనమాట. కర్రల పొయ్యిలో పెట్టుకోవడానికి, నెక్స్ట్ ధూపం వేసుకునేటప్పుడు ఆ ధూపానికి అవన్నీ పనికొస్తాయి. ఈ టెంకు కూడా మనం పారే అవసరం పని లేదు. అలాగే ఈ పీచు ఉన్నది అనుకోండి, ఈ పీచు మొక్కలు వేసుకున్న వాళ్ళు కన్నాలు బెజ్జాలే పెట్టుకుంటాం కదా, ఆ బెజ్జాల మీద ఇవి కప్పుకొని పైన ఒక లేయర్ అంతా కప్పించుకోవచ్చు అనమాట. ఈ కప్పుకుంటే మొక్కలకి ఇంకా బాగుంటది మనకి. ఈ టెంక్ అంతా పొయ్యిలో పెట్టుకోవడానికి వస్తది, పొగ వేసుకోవడానికి వస్తది. పొగ అంటే ఎలాగనుకున్నారు, ఆవు పేడ ఉంటుంది కదా, ఆ పిడకలు వేసుకొని దీని మీద పెట్టుకొని మనం చేసుకుంటే ఆ పొగ వస్తుంది. ఆ పొగ ఇంట్లో పెట్టుకుంటే మనకి చాలా మంచిది ఆరోగ్యం. ఇప్పుడు కరోనా వస్తుందా, ఆ కరోనాకి ఏది ఇంట్లో ఏం ఉండకుండా మనకి ఏ ఇబ్బంది లేకుండా అయిపోతుంది ఇటువంటి పొగలై మనం పెట్టుకున్నాం అంటేను. అది ఓకేనండి. మళ్ళీ ఆయిల్ తయారు చేసేసాక మీకు చూపి, ఎండబెట్టాక ముక్కలు ఆయిల్ తయారీ రెండు మీకు చూపిస్తాను. ఇగో చూడండి, నిన్న కొబ్బరికాయలు ముక్కలు ఇలాగా అరవై కాయలు అనమాట. ఎంత ముక్కలు కోసుకుని చూడండి, ఇగో ఒక టబ్బుకి వచ్చాయి. ఇప్పుడు క్లాత్ వేసి క్లాత్ మీద ఎండబెడుతున్నాను, పల్చగా ఎండబెట్టుకోవాలన్నమాట. ఇగో చూడండి, యశ్ బాబు కొంచెం సాయం చేయమా, అటువైపు అన్ని సర్దు. ఇగో చూడండి, బాగా ఇవి ఎండిపోవాలన్నమాట. ఇప్పుడు ఇవి కాస్తుంది కాబట్టి ఎండకి బాగానే ఎండిపోతాయి. పల్సగా చేసుకోవాలి. వంద కాయలు అయితే ఇంకా ఎక్కువ అవుతాయి. లేదమ్మా, లేసిపో, నువ్వు లేసిపో. ఇదిగోండి, ఇంక ఇలా ఇలాగా బాగా మూడు రెండు రోజులు మూడు రోజులు బాగా ఎండిపోవాలి. ఎండిపోయిన తర్వాత అప్పుడు మనం నూనె ఆడించుకోవాలి. ఎండిన తర్వాత మళ్ళీ మీకు ఇది చూపిస్తాను. ఏండి, ఓకేనండి. ఇగో చూడండి, ఇది ఏడు కేజీలు మూడు వందలు వచ్చాయండి ముక్కలు, కొబ్బరి ముక్కలు నేను ఎండబెట్టినవి. ఇగో ఆడించాను, ఆడించి తీసుకొచ్చాను. ఇటు రండి, ఇలా చూడండి. ఇగోండి, ఇది ఐదు కేజీలు వచ్చింది. ఏడు కేజీల మూడు వందల ముక్కలు. ఇప్పుడు ఈ ఐదు కేజీలు ఆయిల్ వచ్చింది. ఈ ఆయిల్ జి ఇలా మడ్డిలాగా ఉంది కదా, ఈ మడ్డి అంతా కిందకి దిగిపోద్ది అనమాట. ఇదంతా కిందకి దిగిపోయి పైని తేట, తెల్లటి తేటగా వచ్చేస్తుంది. ఇది ఇప్పుడు ఆడించాను కాబట్టి ఇప్పుడు ఇలాగ ఉన్నది. తర్వాత రేపటికైతే తెల్లగా ఇది వచ్చేస్తుంది అనమాట. అలాగే ఇలా ఇలాంటి మంచి నూనె మనం వాడుకోవాలన్నమాట. వాడుకుంటే మన తల ఊడిపోవడం ఉండదు, అది ఇది ఏం ఉండదు అనమాట. అందువల్ల ఇలా ఆడించుకొని చేసుకోండి. నెక్స్ట్ ఈ నూనెలోని మందారం ఇవన్నీ వేసి చాలా ఉన్నాయి. తల ఎదగడానికి, తల నలుపు రావడానికి ఎలా చేయాలో అది మీకు ఒక వీడియోలో నేను చూపిస్తాను. అందువల్ల నెక్స్ట్ ఏంటంటే తలకి రాసుకోవడమే కాదు, ఇవన్నీ మనం కొన్ని కొన్ని తెలుసుకోవాలన్నట, ప్రతిదీ తెలుసుకోవాలి. ఇలాంటి మంచి నూనెలు మనం తెచ్చుకొని డబ్బులు ఎక్స్ట్రా అయినా పర్లేదు, ఎందుకంటే బయట కొన్నవి రేటు తగు ఉన్న ఆ రేటు తక్కువ, ఆ రేటు తక్కువలోని మనకి ఎక్కువ నూనె ఇస్తాడు. ఎలాగిస్తాడు? కల్తీ నూనె కాబట్టి. అదే కల్తీ లేనిది ఇది మనకి రెండు వందలు పడుతుంది కేజీ, అది వాడి దగ్గర అయితే కేజీ నూట నలభై అనమాట. అది మీరు తెలుసుకొని మనం ఇలా కొబ్బరి ముక్కలు కొనుక్కొని ఆడించుకుంటే మనకే మంచిది. ఏంటి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.